కొమరం భీము 85వ వర్ధంతి వేడుకలు ఆదివారం 12 అక్టోబరు 2025 నాడు ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం పస్రా ఎక్స్ రోడ్డు సెంటర్లో తుడుందెబ్బ గోవిందరావుపేట మండల అధ్యక్షులు గొంది కిరణ్ అధ్యక్షతన కొమరం భీము 85వ వర్ధంతి సభను ఏర్పాటు చేశారు. దీనికి గాను ముఖ్య అతిథులుగా తుడుందెబ్బ జాతీయ కన్వీనరు రమణాల లక్ష్మయ్య, ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు నెమిలి నర్సయ్య పాల్గొన్నారు. అనంతరం తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందరు, ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు నెమిలి నర్సయ్య మాట్లాడుతూ కొమరం భీము ప్రత్యేకమైన ఆదివాసీ రాజ్యం కోసం, స్వపరిపాలన కోసం, ఆదివాసీ హక్కుల కోసం పోరాడిన గొప్ప నాయకుడని, పశువుల కాపర్లపై విధించిన సుంకానికి వ్యతిరేకంగా తమ భూమిలో తమదే అధికారమని జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో ఉద్యమించి వీరమరణం పొందాడు అని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు తుడుందెబ్బ రాష్ట్ర ప్రచార కార్యదర్శి చింతకృష్ణ, నాయకపోడు పోడుదెబ్బ రాష్ట్ర అధ్యక్షులు డబ్బా సుధాకరు, తుడుందెబ్బ రాష్ట్ర ఉపాధ్యక్షులు బూర్క యాదగిరి, రాష్ట్ర కార్యదర్శి వట్టం కన్నయ్య, పూనెం శ్రీను, రాష్ట్ర నాయకులు గుండాల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి చింత వెంకటేశ్వర్లు, ములుగు జిల్లా ప్రధాన కార్యదర్శి చంద మహేష్, మిగతా నాయకులు వట్టం సురేష్, ఈక జగ్గారావు, పెండకట్ల బాలరాజు, గొంది రామచంద్రయ్య, టీచరు సుతారి రమేష్, ఎట్టి పాపారావు, వాసం శ్రవణు, యాప అశోకు, చింత వెంకటేశ్వర్లు, చీమల శివకుమారు, దుర్గారపు వీరభద్రము, సూర్ణపాక వెంకటరత్నము తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయంతో 5వ షెడ్యూల్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా పూర్తి హక్కులు ఆదివాసీలకు, ఆదివాసీ అస్తిత్వాన్ని కాపాడుకునే విధంగా జరగబోవు ఎలాంటి ఉద్యమానికైనా మాదిగ దండోరా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మద్దతు తెలియజేస్తూ వారితోని ప్రత్యక్ష పోరాటంలో పాలుపంచుకుంటుందనే విషయాన్ని ఎంఆర్పిఎస్ తరఫున తెలియజేస్తూనే, ఏదైతే ఈ రాష్ట్రంలో ఈ కేంద్రంలో ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఉందో ఆ ట్రైబల్ అడ్వైజరీ కమిటీని వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు సవరణ చేయాల్సిందిగా ఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో ఆదివాసులకు సంబంధించినటువంటిది ఏ సమస్య చెప్పుకున్నా అది అసెంబ్లీలో మాట్లాడాలన్నా, అది సూచనాప్రాయంగా అడ్వైజరీ కమిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా అందులో కొంతమంది ఆదివాసీ వ్యతిరేకమైనటువంటి వర్గాలు ఉండడం మూలంగా వాళ్ళ బాధ, వాళ్ళ ఆవేదన ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చెప్పడానికి కొంత ఆలస్యం కాలయాపన జరుగుతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందులో భాగమే 1996లో తుడుందెబ్బ ఏ నిర్ణయం అయితే తీసుకున్నదో ఆ నిర్ణయం ఈనాటి వరకు కూడా అమలు కాకపోవడమే దీనికి సాక్ష్యమనే విషయాన్ని ఎంఆర్పిఎస్ పకడ్బందీగా ఆలోచన చేస్తుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా ప్రజలకు, ప్రజాస్వామిక వాదులకు విజ్ఞప్తి చేస్తూనే, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ట్రైబల్ అడ్వైజరీ కమిటీలో ఉన్నటువంటి ఆదివాసీ వ్యతిరేక శక్తులను వెంటనే తీసివేసి ఆ కమిటీలో ట్రైబల్ అడ్వైజరీగా ఆదివాసీ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి ఆదివాసీ అస్తిత్వంలో ఉన్నటువంటి 9 తెగలతోనే ట్రైబల్ అడ్వైజరీ కమిటీ నిర్మాణం చేయాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను సవాల్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఏ మాత్రం కాలయాపన జరిగినా దానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నిమ్మల నరసయ్య మాదిగా, ఎంఆర్పిఎస్ జాతీయ నేత, దళితరత్న అవార్డు గ్రహీత, ములుగు జిల్లా. Thank you.
యుద్ధ వీరుడు కొమరం భీమ్ 85వ వర్ధంతి ఈరోజు ములుగు జిల్లా పసర కేంద్రంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 1940 అశ్వయుజ శుద్ధ పౌర్ణమి రోజున కొమరం భీమ్ నిజాం నిరంకుశ పాలన తోటి అమరవీరత్వం పొందడం జరిగింది. కొమరం భీమ్ జల్ జంగిల్ జమీన్ కోసం పోరాటం చేసి ఆదివాసులకు దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలు ఉండాలని, స్వయం ప్రతిపత్తి ఉండాలని, అడవిపైన భూమిపైన నీళ్ళపైన పూర్తి స్వేచ్ఛ ఉండాలని చెప్పేసి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వీరుడే కొమరం భీం. ఆ కొమరం భీం ఆశయాలను నెరవేర్చాలని చెప్పేసి, ఆ కొమరం భీం పోరాటాలు త్యాగాలు అన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి, ఆ కొమరం భీం త్యాగాల కోసం, కొమరం భీం పోరాటాల కోసం ఆదివాసులు ఎందుకు పోరాటాలు చేస్తున్నారు, ఆదివాసుల అస్తిత్వం కోసం ఎందుకు పోరాటాలు చేస్తున్నారు అని చెప్పేసి అప్పుడు నిజాం ప్రభుత్వమే హైమండార్ఫ్ని ఒక రీసెర్చ్ కోసం పంపించినప్పుడు ఆదివాసులకు ప్రత్యేకమైన సంస్కృతి ఉంది, సంప్రదాయాలు ఉన్నాయి, జీవన విధానం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళకూడదు, ఆ ప్రాంతానికి ఎవరు వెళ్ళినా ఇక్కడ దోపిడీ చేయడం కోసం వస్తున్నారని చెప్పేసి ఎవరిపైన వాళ్ళు దాడులు చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆదివాసులకు ప్రత్యేకమైన రాజ్యాంగంలో చట్టాలు ఉండాలి, హక్కులు ఉండాలి, జీవోలు ఉండాలి, మంత్రిత్వ శాఖ ఉండాలని చెప్పేసి హైమండార్ఫ్ ఇచ్చిన నివేదిక ప్రకారమే భారత రాజ్యాంగంలో ప్రత్యేకమైన హక్కులు చట్టాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసులకు ఉన్న ప్రత్యేకమైన హక్కుల్ని చట్టాలను అమలు చేయడం లేదు. కాబట్టి ఈ రోజు కూడా నిరంతర పోరాటాలు కొనసాగుతున్నాయి. కాబట్టి కొమరం భీం పోరాటం కోసం, ఆదివాసీ అమరవీరులు పోరాటాల త్యాగాల కోసమే ఈ రోజు నిరంతర పోరాటం జరుగుతున్నాయి. కాబట్టి భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులు చట్టాలు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాటం. జై కొమరం భీం, జై ఆదివాసీ.